Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీవు ఊహించని శుభవార్త వినబోతున్నావు, నీ బాబా మాటలు ఒక రెండు నిమిషాలు వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? ఈరోజు నీకు ఒక వాక్కును అందించటానికి వచ్చానమ్మా. ఈ రాత్రి ఈ సాయి వాక్కు విను, జీవితాంతం ఆనందంగా ఉంటావు. ఎన్నో రోజులుగా నన్ను నువ్వు అడుగుతున్నది నీకు ఇవ్వబోతున్నాను బిడ్డ. ఇదిగో నా చేయి పట్టుకో. ఇక నీకు జరగబోయే అద్భుత అదృష్టం నువ్వే చూస్తావు. త్వరలో నీ వాకిట మంచి శుభవార్త వెతుక్కుంటూ వస్తుంది. ఎన్నో సమస్యలు దుఃఖాలతో ఈ సాయి మీద నమ్మకం లేకుండా ఉండి నీకు మంచి ఫలితాన్ని ఇస్తాను. నువ్వు ఆశ్చర్యపడేలా, నీ బాబాకి ధన్యవాదాలు చెప్పేలా. ఇన్ని రోజులు ఓపికగా ఉన్న నీకు మంచి బహుమతిని కూడా అందిస్తాను. మొదట నీ మనసులో ఉన్న గందరగోళం తెలుసుకో. నీకైనది ఏం చెయ్యకుండా ఉంటానా చెప్పు. నీకు కావలసింది రాలేదు, ఇది రాలేదు, అది రాలేదు అని నన్ను అడుగుతూనే ఉన్నావు. నీ అవసరాలన్నిటికీ ఒక పట్టీగా రాసుకుని అన్నిటినీ నీ మనసులో పదివుపరచుకో. నీకు కావలసింది నీ మనసులో పెట్టుకుని కృంగిపోకుండా సరేలే చూద్దామని సంతోషంగా కాలాన్ని గడుపు. నీ ఆలోచనలన్నీ ఒక్కొక్కటిగా నేను నెరవేరుస్తాను. నీ లోతు మనసులో ఉన్నది ఒక ప్రపంచం, ఈ ప్రపంచమే నెరవేరుస్తుంది. అది ఈ ప్రకృతి రీతి తల్లి. కాలానికి అంత శక్తి ఉంది మరి. అలా మనసులో పదివుపరుచుకున్నది నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. దాన్ని స్వారస్యంగా జీవించు. ప్రేమ, అనుబంధం అనేది ప్రతి దశలో నడుస్తూనే ఉంటుంది. నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు బిడ్డ. ఈ జీవితాన్ని సమస్యల బాటలతో ఏడుస్తూ ఉండిపోకుండా జీవితాన్ని ఒక సవాలుగా తీసుకో. దానిని నువ్వు ఎదుర్కోవటానికి నువ్వు తయారుగా ఉండు. నీకు తగినంత శక్తిని నేను అందిస్తాను. జీవితం అనేది నీకు ఒక బహుమతమ్మ, దాన్ని జీవించాలి. అంతేకాని బాధపడుతూ ఉండటానికి నీకు జీవితాన్ని ఇవ్వలేదు. దాన్ని నువ్వు ఆనందంగా అనుభవించు. జీవితం ఒక సముద్రం, దానిని ఈదాలి. జీవితం అనేది ఒక సాహస పయనం. అలా ఉండాలే తప్పితే జీవితాన్ని కష్టమైనది అని చెప్పి బాధపడుతూ ఉండకూడదు. ఎదిరించి నిలబడాలి. జీవితం ఒక బాధ్యత, దానిని నెరవేర్చుకోవాలి. నీకు ఏదైతే కావాలో దాన్ని సాధించే వరకు పోరాడాలి, ప్రయత్నించాలి. జీవితం ఒక ఆట, ఆటని ఆడు. జీవితం ఒక వినోదం, దానిని నువ్వు ఆస్వాదించు. జీవితం ఒక ప్రేమ, దానిని నువ్వు సంతోషంగా ప్రేమించు. నీ జీవితం ఒక అందమైనది, దానిని ఆరాధించు తల్లి.
జీవితం ఒక పోరాటం, దానిని పోరాడు. జీవితాన్ని ఇన్ని విభదా విభజాలుగా మార్చి జీవించినప్పుడే జీవితం సారాంశం అనేది నీకు అర్థమవుతుంది. జీవితమే నీ వశమవుతుంది. ఈ నా వాక్కులు వింటున్న నీకు, అర్థం చేసుకున్న నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇదిగో ఇప్పుడు ఒక విషయం చెబుతాను. అది ఏంటి అంటే, అతి త్వరలో నీ జీవితం నీ వశం చేస్తాను. నీ సమస్యలు, దుఃఖాలు అన్నిటినీ విసిరిపారేసి జీవితాన్ని ఆనందమయంగా జీవించు బిడ్డా. మిగతాది నీ బాబాను నేను చూసుకుంటాను. ఎందుకంటే నీ బాబా నీతోనే ఉన్నాను కాబట్టి. నీ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.